స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో రాష్ట్రమంతా ఎదురు చూస్తోంది స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని. ఆ స్థానిక సంస్థల ఎన్నికలకు ఇటు బీసీ రిజర్వేషన్లకు ముడిపడి ఉందన్న అంశం మీ అందరికీ తెలిసిందే. సో ఆల్రెడీ గవర్నర్కి పంచాయతీరాజ్ చట్టంలో సవరణలు చేసి ఒక ఆర్డినెన్స్ పంపించారు. అండ్ బిల్లులు బీసీ బిల్లులనేమో తీసుకుపోయి అటు పంపిస్తే రాష్ట్రపతి దగ్గర అక్కడనే పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. సో ఇప్పటివరకు అయితే ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కూడా దొరకలేదట కాంగ్రెస్ పార్టీ నాయకులకి. సో ఢిల్లీకి పోయిర్రు, నిన్న జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో ఢిల్లీకి పోయి వాళ్ళ మెడల్ వంచైనా బీసీ రిజర్వేషన్ తీసుకొని వస్తామని చెప్పేసి అయితే కాంగ్రెస్ నాయకులు ఢిల్లీకి అయితే పోయారు. సో అక్కడ చాలా విషయాలు మాట్లాడారు. దాంతోపాటు ఇక ఢిల్లీలో పని అయిపోయింది, ఇక మళ్ళీ గల్లీలోకి పోయి బీజేపీల సంగతి చూస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న సందర్భం అయితే చూస్తున్నాం. సో ఏది ఏమైనా ఆ విమర్శలు ప్రతి విమర్శలు అనేది కామన్ అయినప్పటికీ కూడా ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు? నిజంగా రిజర్వేషన్లు వచ్చిన తర్వాత నిర్వహిస్తామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. మరి ఈ రిజర్వేషన్ల అంశం ఇంకో కొలిక్కి వస్తలేదు. ఇక్కడ రాష్ట్రంలో మద్దతు తెలిపినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఆడ కేంద్రం పోయిన తర్వాత మద్దతు తెలుపుతలేరు అని చెప్పేసి కూడా వాళ్ళు ఒకవైపు చెప్తా ఉన్నారు. అటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళకి కలిసిపోలేదు, వాళ్ళు ఎంబడ అన్ని పార్టీలకైతే ఆహ్వానం పలికినాం, ఎవరు కూడా ఢిల్లీకి రాలేదని చెప్పేసి కూడా వాళ్ళు వీళ్ళని కారణం చేసే ప్రయత్నం అయితే చేసిరు. సో అయితే ఇక్కడ రాష్ట్రపతిని కలవాలి, ప్రెసిడెంట్ కలుస్తామని చెప్పేసి వీళ్ళు మూడు రోజుల షెడ్యూల్లో ఒక భాగం కూడా అదే, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి, తర్వాత రాష్ట్రపతిని ఒకసారి కలవాలని చెప్పేసి అయితే వీళ్ళ షెడ్యూలే అది. అయితే రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇంతవరకు దొరకలేదట. మరి ఏం జరగబోతోంది? కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఏముంది? మరి రాష్ట్రపతి అన్నాక నాకు నాకు తెలిసేది పెద్ద పెద్ద కార్యక్రమాలు ఒకటే తిరిగా బిజీ షెడ్యూల్ ఏమి ఉండదు జనరల్గా. సో వాళ్ళ ఆఫీసులో ఉంటారు, అప్పుడప్పుడు మాత్రమే టైం దొరుకుతుంది. మరి అట్లాంటి టైంలో ఒక రాష్ట్ర సర్కార్ సర్కారుగా వదిలిపోయింది ఢిల్లీకి మొత్తంగా. మరి కాంగ్రెస్ సర్కార్ ఆడి పోయినాక కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కనే ఉన్నాడు, కేబినెట్ మంత్రులు ఉన్నారు చాలామంది, అందరు ముఖ్య నాయకులు, బీసీ సంఘాల నాయకులు ఉన్నారు, బీసీ మంత్రులు ఉన్నారు, అందరూ పోయినా కూడా అపాయింట్మెంట్ దొరకలేదట. మరి ఏం చేయబోతుంది సర్కార్? ఒకవేళ రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరకది, ఆ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కొలిక్కి రాదు, మరి ఎన్నికలు నిర్వహిస్తారా నిర్వహించారా? సెప్టెంబర్ ముప్పై లోపల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు తీర్పు ఉన్న నేపథ్యంలో మరి ఏం చేయబోతుందో ఒకసారి చూద్దాం మనం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశంపై రాజకీయ ఆస రాజకీయం ఆసక్తి రేపుతుంది. రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించి పంపిన బీసీ బిల్లులను కేంద్రం ఆమోదించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ కాంగ్రెస్ ఢిల్లీ బాట పట్టి మూడు రోజులు అవుతోంది. రి బీసీ రిజర్వేషన్ల పెంపు అమలు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సహా రాష్ట్ర కాంగ్రెస్ నేతలు ఢిల్లీలోనే మకాం వేశారు. అయితే బిల్లుల ఆమోదం కోరుతూ ఇవాళ రాష్ట్రపతిని కలవాలని కాంగ్రెస్ నిర్ణయించుకున్నారు. కానీ అయితే ఇప్పటిదాకా కూడా ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ అనేది ఇంకా లభించలేదు, ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ దొరకలేదు. ఈ నేపథ్యంలో టీ కాంగ్రెస్ ఏం చేయబోతున్నా అనేది ఉత్కంఠగా మారింది. నిజంగా తెలంగాణ కాంగ్రెస్ ఏం చేయబోతుంది? ఒకవేళ ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కనుక మరి రాత్రి దొరుకుతో దొరక తెలియదు, దొరకకపోతే ఏం జరిగే అవకాశం ఉంది? వీళ్ళు మరి ఏం ప్రకటన ఇచ్చే అవకాశం ఉంది? రిజర్వేషన్ల అంశం అనేది కొలిక్కి వచ్చినా రాకపోయినా మేము పార్టీ పరంగా రిజర్వేషన్లకు ఇచ్చి ఎన్నికలకు పోతామని చెప్పే అవకాశం ఉందా? మరి కేంద్ర సర్కారు కూడా ఎందుకు వీటిలను బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఎందుకు తొక్కిపడుతుంది? మరి తెలంగాణలో తప్పుడు సంకేతాలు పోతాయనే ఆలోచన వాళ్ళకి ఏమైనా ఉందా లేదా? మరి ఇక్కడ రాష్ట్ర బీజేపీ నాయకులు అధిష్టానానికి ఏం చెప్తారు బీజేపీకి అనేది అయితే తెలవాల్సి ఉంది. రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరకకపోవడంతో కాంగ్రెస్ అధిష్టానం ఏఐసిసి పెద్దలతో భేటీ అయ్యేందుకు టీ కాంగ్రెస్ నేతలు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరకకపోతే వాళ్ళ పెద్దలతో కూర్చుండి మరి ఏంది ఇంత పెద్దగా ఎక్స్పోజ్ చేస్తే మీ రాష్ట్రం అంతా చెప్తే మీ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఎన్నికలకు పోతామని చెప్తే మీ ఇక్కడ ఆఖరికి ఢిల్లీకి కూడా వచ్చి ధర్నా చెప్తే మీ ఢిల్లీలో కూడా బీజేపీ కరుగుతలేదు, అక్కడ గల్లీలో కూడా కరుగుతలేదు. మరి బీసీల అంశాన్ని మరి ఎట్లా ఏ ఎజెండా లాగా ముందు తీసుకుపోవాలి, ప్రధాన ఎజెండాగా మరి అదే ప్రచారాస్త్రంగా ఎట్లా ముందు తీసుకుపోవాలి, ఏం చేయాలి, మన దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏందని చెప్పేసి కూడా డిస్కస్ చేసే అవకాశం కనబడుతుంది. రిజర్వేషన్ల విషయంలో బిల్లులను కేంద్రానికి పంపించడంతో పాటు ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నించినా కేంద్రం సహకరించడం లేదని, రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడంతో ఇక ఈ విషయాన్ని రాష్ట్రంలోనే ఉండి సాధించుకోవాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని హైకోర్టు సారీ హైకోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో రిజర్వేషన్ల విషయంలో తదుపరి పరిణామాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలతో చర్చించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి పార్టీ పెద్దలతో ఏమని చర్చిస్తాడు, పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారా అని అయితే ఎదురు చూడాలి. ప్రభుత్వ నిర్ణయం పైన యావత్ తెలంగాణ రాష్ట్రం ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకొచ్చిన బిల్లులు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండడం, ప్రభుత్వం పంపిన ఆర్డినెన్స్ కూడా క్లియరెన్స్ రాకపోవడంతో రిజర్వేషన్ల విషయంలో రేవంత్ సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది సస్పెన్స్గా మారింది. బీసీ రిజర్వేషన్లు అమలు చేసే స్థానిక సంస్థలకు వెళ్తామని కాంగ్రెస్ ఇప్పటికే స్పష్టం చేసింది. మరీ మరీ నొక్కి వక్కానిచ్చారు, నొక్కి వక్కానిచ్చినట్టు తెలుసుగా మీకు, నొక్కి నొక్కి చెప్పారు అన్నట్టుగా మేము ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు తెచ్చినాకనే ఎన్నికలకు పోతామని. మరి ఇప్పుడేమో ఇట్లాంటి పరిస్థితి నడుస్తుంది. సో కానీ బీసీ బిల్లుల విషయంలో పరిస్థితులు మరోలా ఉండటంతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ఉత్కంఠ అనేది కొనసాగుతోంది. బీసీ రిజర్వేషన్ల విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఛాలెంజ్గా తీసుకుంది. చట్ట ప్రకారం సాధ్యం కాని పక్షంలో పార్టీ పరంగా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని అధికార పక్షం స్పష్టం చేసింది. ఒకవేళ ఇట్లా న్యాయపరంగా అంటే న్యాయపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, చట్టం ప్రకారం ఏమైనా సాధ్యం కాకపోయినప్పటికీ కూడా పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని గతంలోనే చెప్పారు, ఇప్పుడు కూడా అదే చెప్పే అవకాశం ఉంది. మరోవైపు రిజర్వేషన్ల విషయంలో బీఆర్ఎస్ బీజేపీలు కాంగ్రెస్ను కార్నర్ చేస్తున్న నేపథ్యంలో ఈ అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యూహంతో ముందడుగు వేయబోతున్నారు అనేది స్టేట్ పాలిటిక్స్లో ఆసక్తిని రేపుతోంది. తాము ఢిల్లీకి వెళ్ళి చేయాల్సిన ప్రయత్నాలు చేసినా బీజేపీ సహకరించకపోగా బీజేపీకి బీఆర్ఎస్ వంతపాడుతుందనే సంకేతాలను నిన్న రేవంత్ రెడ్డి తన స్పీచ్లో స్పష్టం చేశారు. క్లియర్గా ఇదే ఎజెండా, రేవంత్ రెడ్డి ప్లానే ఇది. ఒకటి, రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారుకు అనుకూల వాతావరణం రావాలని వెయిట్ చేయడం ఒకటి. రెండు రెండు బీసీ రిజర్వేషన్ల అంశంతో వీళ్ళ పరిధిలో ఉన్న పనులు చేసేసి ఇటు ఆర్డినెన్స్ చేసి పంపారు, అటు బిల్లులు చేసి పంపారు. ఆమోదిస్తే మేమే తీసుకొచ్చినాం, దేశంలో మొట్టమొదటిసారి మేమే తెచ్చినామని చెప్పుకునే అవకాశం ఉంది. ఆమోదించకపోతే ఇక చూసిరా బీజేపీలో అట్లా చేసినా అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అండ్ ఈ ఢిల్లీలో దుకాణం పెట్టడం వల్ల, అంటే అంతకంత ఢిల్లీ పోదామని చదువుకొని పోవడం వల్ల బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర బీసీ సమాజానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఓహో బీజేపీలు పోలే చూసిర్రా, ఆడ మన రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా ఇప్పించలేదు చూసిర్రా అని చెప్పేసి కొంతవరకు చర్చ. ఏ బీఆర్ఎస్ వాళ్ళు ఆయనతో కూడా పోలేదు కదా, ఎవరు అసలు దాని గురించి మాట్లాడే మాట్లాడతలేరని వాళ్ళ మీద చర్చ. ఇట్లా ఒక రకంగా బీజేపీ బీఆర్ఎస్ను కార్నర్ చేయడానికే కాంగ్రెస్ పార్టీ అయితే ప్రయత్నం చేస్తున్నట్టు, వాళ్ళను ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఒకవేళ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలతో భేటీ అయితే వారు ఎలాంటి సూచనలు చేయబోతున్నారు, ముఖ్యమంత్రి ఎలాంటి వ్యూహాలను పార్టీ పెద్దలు చెప్పబోతున్నారు అనేది వేచి చూడాలి. సో ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహంతో ఉన్నాడు, వ్యూహాత్మకంగానే అక్కడ ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టిండు. అపాయింట్మెంట్ దొరకవచ్చు, దొరకకపోవచ్చు, ఆప్షన్ ఏ బీసీ అని అన్ని పెట్టుకుని ఉంటారు. ఒకవేళ దొరకకపోతే ఏం చేయాలి, లీగల్గా చట్ట ప్రకారంగా ఈ రిజర్వేషన్ రాకపోతే ఏం చేయాలనే ఒక ఆలోచనతో అయితే క్లియర్గా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళు ముందు నుంచి కూడా సంకేతాలు ఇచ్చారు. ఒకవేళ చట్ట ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాకపోతే పార్టీ పరంగానన్నా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవాలి. కాకపోతే పోయేలోపు బీసీల గురించి ఎవరు ధైర్యం చేసి మాట్లాడతారు, ఎవరు మాట్లాడరని జరంతా వెయిట్ చేసి చూడాలి, వాళ్ళని కొట్టి చూడాలన్నట్టుగా అటు బీజేపీని బీఆర్ఎస్ను బద్నాం చేసే, బద్నాం అనే వాడ వాడు వాడచ్చో లేదో కానీ మొత్తానికి అంటే వాళ్ళనే కార్నర్ చేసే ప్రయత్నం, వాళ్ళనే బూచిగా చూపెట్టే ప్రయత్నం, దాన్నే ప్రచారాస్త్రంగా తీసుకుపోయే ప్రయత్నం వ్యూహం అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మరి ఏఐసిసి పెద్దలు ఏం చెప్పబోతున్నారు? మరోవైపు బీసీ బీసీల కోసం అని పెడుతున్నటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేసుకుంది, అది కూడా ఆ రోజుకైతే డేట్ పోస్ట్ పోన్ అయిపోయింది. వాళ్ళకు అది జనాలు వస్తలేని చెప్పి ఆగమవుతారట బీఆర్ఎస్ వాళ్ళు. ఇక బీజేపీ దుకాణం ఎట్లుందో మీకు తెలుసు. సో ఏది ఏమైనా అండ్ బీజేపీ బీఆర్ఎస్ విలీనం అనే ఒక ప్రచారం వల్ల కూడా ఇక బీజేపీ ఎంత లాభపడుతుందో తర్వాత విషయం, కానీ ఇటు బీజేపీ బీఆర్ఎస్లో ఒక దాని ఏమంటారు ఒక సుస్థిరమైన వాతావరణం కొనసాగకపోవడం, కొంచెం కాస్త గందరగోళ వాతావరణం అయితే కనబడడం కాంగ్రెస్ పార్టీకి అల్టిమేట్గా కలిసి వస్తున్నాయని అయితే మన గ్రౌండ్ నుంచి అయితే తెలుస్తున్నటువంటి అంశం. సో అల్టిమేట్గా సానుకూల వాతావరణం, బీసీల అంశం, ఇట్లా అనేక అంశాలు అండ్ ప్ర ప్రత్యర్థి పార్టీలు ఒడిదుడుకుల్లో ఉండడం కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుందా? స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి మెజారిటీ రాబోతోంది? మరి అధికార పార్టీకి ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందా? కామెంట్ రూపంలో మీరు అభిప్రాయం తెలియజేయండి.